ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న ఇరవై ఎనిమిది మా పాప బర్త్డే జరిగింది ఫ్రెండ్స్. వీడియో పెట్టాను కదా, షార్ట్స్లో ఉండిద్ది మన వీడియో, ఒకసారి విజిట్ చేయండి. స్కూల్లో చాలా బాగా చేశారనమాట పుట్టినరోజు. అక్కడికి వెళ్ళిన తర్వాత, స్కూల్కి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు చాలా మంచి బహుమతులు ఇచ్చారు మా మా పాపకి. ప్రేమతోటి ఆప్యాయతతోటి ఇచ్చే బహుమతి ఏదైనా చాలా ఖరీదుగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మా పాపకి ఇచ్చిన గిఫ్ట్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఒక పాప ఇచ్చిందనమాట. ఇదిగో ఇట్లా వాళ్ళు తయారు చేసి చూడండి ఎంత చక్కగా తయారు చేశారో. దీనిలో పెట్టి ఇచ్చిందనమాట మా పాప వాళ్ళ ఫ్రెండ్. గిఫ్ట్ అంటే ఖరీదుతో కూడుకున్నదై ఉండకూడదు, ప్రేమతో కూడుకున్నదై ఉండాలి. ఇవి చూడగానే నాకెందుకో వీడియో తీసి మీకు కూడా చూపించాలి అనిపించింది. ఎందుకంటే యూట్యూబ్లో పెట్టిన ప్రతి వీడియో గుర్తుండిపోతుంది కదా, అందుకని చెప్పేసి నేను ఈ వీడియో తీయడం జరిగింది. చూడండి. తర్వాత ఇది ఒక బాబు ఇచ్చాడనమాట. ఆ బాబు కూడా అట్లానే పేపర్ తోటి వర్క్ పేపర్ తోటి చేసి పేపర్ దాంట్లో పెట్టించాడు దీన్ని. చూడండి, ఇదిగోండి, అసలు వెరైటీ వెరైటీగా చేశారనమాట. ఇది ఇది ఒక కవర్ లాగా అనమాట. ఈ కవర్లో పెట్టించారు దాన్ని. చూడండి ఏం రాశారో దీని మీద. Diary book to my friends, happy birthday Loukya, our mom moments. Very good, చాలా బాగా రాశారండి. చిన్న ఫోర్త్ క్లాస్ అనమాట మా పాప. ఇది డైరీ బుక్ అంట. ఫోర్ పేజెస్ కట్ చేసి ఫెవికాల్ తోటి అంటించారు. చాలా మంచిగా అనిపిస్తుంది కదా గిఫ్ట్లు చూస్తుంటే. ఇది చూడండి, ఇది ఒక పాప ఇచ్చింది. ఇదేంటి, హ్యాపీ బర్త్డే లౌక్య, సూపర్ అండి. అసలు మోడల్ మోడల్గా తయారు చేశారనమాట. వీటిల్లో చిన్న చిన్న గిఫ్ట్స్ పెట్టి ఇచ్చారనమాట, డయాగ్రామ్ వేసి అట్లాగా. ఇదిగో చూడండి, ఇది ఒక బాబు ఇచ్చాడనమాట. మా పాప గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే ఫ్రెండ్స్. మా పాపకి వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్స్ అనమాట, గుర్తుండిపోవాలని చెప్పేసి ఈ వీడియో తీశాను. చూడండి, చిన్న చిన్న ఈ డయాగ్రామ్స్ అన్నీ కట్ చేసి ఫెవికాల్తో అంటించి మా పాపకి ఇచ్చారనమాట.
ఇదిగోండి, ఇవి జెండా కలర్స్ అన్నమాట. జెండా కలర్స్ తోటి దీని లోపల బిస్కెట్ పెట్టించారు. <laughs> చాలా బాగా అనిపిస్తుంది నాకు. తర్వాత వచ్చేసి ఇదొక కవరు చూడండి, కవర్సే కవర్స్. ఈ కవర్స్లో చూసారా, ఈ కవర్ అన్నమాట. చూడండి, ఈ కవర్లో చూడండి మనీలాగా అనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ ఆడుకునే డబ్బులండి. డబ్బులు పెట్టి ఇచ్చారనమాట. చూడండి. ఓకే, ఇదొక గిఫ్ట్. తర్వాత వచ్చేసి ఇదేందో చూద్దాం. హ్యాపీ బర్త్డే లౌక్య. చాలా బాగా అనిపించింది. వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలన్న థాటే మంచిది కదా ఫ్రెండ్స్. నేనైతే స్కూల్కి చాక్లెట్స్, కేక్ తీసుకెళ్ళి ఇచ్చొచ్చాను అనమాట. బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇదిగోండి, ఇది ఒక ఫ్రెండ్ ఇచ్చారనమాట. చూడండి, అంత పేపర్ తోటి తయారు చేసినాయి ఫ్రెండ్స్. నాకైతే ఇవి చాలా ఖరీదైన గిఫ్ట్లానే అనిపిస్తున్నాయి, ఎందుకంటే ప్రేమతో ఇచ్చినాయి కదా. ఇవ్వాలన్న ఒక థాట్ ఉండడమే చాలా మంచిది అసలు. లౌక్య నన్ను తిట్టి కొట్టిన, చూడండి వచ్చిరాని తెలుగు అనమాట. లౌక్య నన్ను తిట్టి కొట్టిన ఆ పిల్ల నా గుండెల్లో ఉంటుంది. లౌక్య మేఘన, వావ్ వెరీ గుడ్. ఫ్రెండ్షిప్ అనమాట. బెస్ట్ ఫ్రెండ్ అనుకుంటా ఈ పాప. లౌక్య నన్ను కొట్టినా తిట్టినా నా గుండెల్లో ఎప్పుడూ ఉంటావు నువ్వని రాసింది. ఇంత చిన్న వయసులోనే ఇంత పెద్ద మనుషులు అనమాట. దీంట్లో ఏముంది? దీంట్లో అయితే ఏం లేదు, ఏదో రాసింది. Happy birthday my friend Loukya. తర్వాత ఇది ఒక డయాగ్రామ్, ఏదో ఇదేదో గీసేసారనమాట. అందరు ఇస్తున్నారు కదా, మనం కూడా ఇద్దాం అన్నట్టుగా చేశారు దీన్ని. ఇదైతే ఒక పాప ఇచ్చిందనమాట. చూడండి, చాలా బాగుంది కదా. తర్వాత వచ్చేసి ఇది చైను. తర్వాత ఇదొక గుర్ర బొమ్మ. ఇదిగోండి మనీ, చాలా డబ్బులు. <laughs> ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి.